నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో బెండకాయ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని బాగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడిచేసుకొని ఈ విధంగా మనం ఫ్రైకి ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి శనగపిండి ఒక కప్పు తీసుకుంటున్నాను, వేస్తున్నాను. శనగపిండి ఒక కప్పు, కారం ఒక స్పూను, టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని కాస్త వాటర్ ఈ విధంగా చిలకరించుకొని తీసుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చేత్తో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, అంతా వేసేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పకోడీలు ఇలా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేదంటే చాలా టైం పడుతుంది, తొందరగా వేగదన్నమాట. ఇలా వేసేసుకొని 2 బ్యాచెస్గా వేసుకోవాలి. వేసుకుంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది, ఫ్రై అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీ అయిన తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఇదే ప్యాన్లోకి పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఈ ఆయిల్ అంతా తీసేసుకొని పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ఆయిల్ కాస్త తక్కువ అనిపిస్తే ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు, బెండకాయలు వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ పకోడీ రెడీ అయిపోయింది. పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, దేంట్లోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఈ డిష్. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.